Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు గారి దర్శకత్వంలో తన 16వ చిత్రాన్ని చేస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్లో బిజీగా గడిపేస్తున్నారు చరణ్. అయితే ఈ మార్చ్ 27న చరణ్ తన 40వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. రామ్ చరణ్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబులతో పాటు పలువురు సినీ ప్రముఖులు, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మరియు ఫ్యాన్స్ కూడా బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేశారు. ఈ బర్త్డే రోజున రామ్ చరణ్ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ని కూడా అనౌన్స్ చేశారు. ఈ సినిమాలో రామ్ చరణ్ లుక్ అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. అయితే ఈ బర్త్డేని చరణ్కి చాలా మెమొరబుల్గా ఉండేలా ప్లాన్ చేశారు ఆయన భార్య ఉపాసన కొణిదెల. ఇండస్ట్రీలో పలువురు ఫ్రెండ్స్తో పాటు దగ్గర సన్నిహితులు, బంధువుల సమక్షంలో అంగరంగ వైభవంగా ఈ బర్త్డేని సెలబ్రేట్ చేశారు. ఆ సెలబ్రేషన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని ఈరోజు ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఈ బర్త్డేని మెమొరబుల్గా చేసిన మీ అందరికీ thank you అంటూ మెన్షన్ చేశారు. నాగార్జున గారు, లక్ష్మీ మంచు, నమ్రత, ఇతర ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఉన్న ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.